మహిళల ఆరోగ్యం సమాజానికి భద్రత. బద్వేలు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తొట్టిగారిపల్లిలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు కానుకగా స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ మహిళల ఆరోగ్యం కోసం తొట్టిగారిపల్లి మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది.
ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి ప్రారంభోత్సవం చేసినారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ బర్త్డే సందర్భంగా ఆరోగ్య సేవలు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ నందు మరియు గ్రామాల నందు నిర్వహించి క్యాన్సర్కు సంబంధించిన ముందస్తు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని వైద్యాధికారులకు తెలియజేయడమైనది. ఈ కార్యక్రమం నందు నిపుణులైన డాక్టర్ల ద్వారా స్త్రీ వ్యాధి నిపుణులు, చిన్నపిల్లల వ్యాధి నిపుణులు, జనరల్ మెడిసిన్ మరియు కంటి పరీక్షలు మొదలగు ఆరోగ్య సేవలు అందించి ప్రజల్లో రక్తహీనతపైన, క్షయ వ్యాధిపైన చికిత్స, గర్భిణీ స్త్రీలు ప్రస్తుత పరీక్షలు మరియు చిన్నపిల్లల వ్యాధి నిరోధక టీకాలు, ఎన్టీఆర్ వైద్య పరీక్షలు మొదలగు కార్యక్రమాలపైన ప్రజలకు అవగాహన.
ఏంటంటే స్వచ్ఛ భారత్ అనేసి మనం ఒక కార్యక్రమం ఇంతకుముందు నరేంద్ర మోడీ గారు పెట్టిన కార్యక్రమం ప్రకారమే ఈరోజు మన అందరం మనందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మహిళలకి ప్రధానమైన పెద్దపీట వేస్తూ కుటుంబం బాగుండాలంటే మహిళలతో పాటు పిల్లలందరూ బాగుండాలా అనేసి మనందరికీ చెప్పినారు. దీనికి స్వస్థ నారి మరియు సశక్త పరివార్ అనేసి విశేషంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం శ్రీకారం చుట్టాం. ఈరోజు అన్న ఇందాక అందరూ చెప్పడం పదిహేడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా అన్ని ప్రాంతాల్లో సచివాలయంలో అన్నిట్లో అందరికీ అవగాహనంగా తీసుకెళ్ళాలి. మనందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు నేను కూడా ఇక్కడ తొట్టిగారిపల్లిలో వచ్చినప్పుడు ఈ పిహెచ్సిలో అందరూ పేషెంట్లు కానీ వాళ్ళందరినీ అడగడం ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో కానీ ఏదైనా లోటుపాట్లు లేకుండా అందరికీ అందజేయాల్సిన విషయం ఏంటంటే ఈరోజు యంత్రాంగం కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనకున్న వాళ్ళందరూ ఇక్కడ అధికార యంత్రాంగం అందరం కదిలి వచ్చాం. దాంతోపాటు హాస్పిటల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉండి కొంతమంది స్వచ్ఛందంగా కూడా వచ్చి ఈరోజు కార్యక్రమంలో మేము కూడా ఉంటామనేది తెలియజేసినారు. దీంతోపాటు మన అందరం చూడాల్సింది ఇప్పుడు విష జ్వరాలు అనేది అన్నీ లేకుండా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. జనాలు కూడా కేవలం యంత్రాంగం ఉంది వీళ్ళు ఉంది అనకుండా మనం కూడా అందరం వేడి నీళ్ళు కాగజేసుకొని ఈరోజు పిల్లలు కానీ అందరూ సురక్షితంగా ఉండాలా. ఎందుకంటే ఇప్పుడు ఈజీగా ఒకరికొకరికి కమ్యూనికబుల్ డిసీజ్ రావచ్చు. దాంతోపాటు ఇందాకే మలేరియా, డెంగ్యూ కానీ వీటివి కానీ ఎక్కడైనా పాజిటివ్ కేసెస్ వచ్చినాయంటే ఇమీడియట్గా మనం రెఫరల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంది. దీంతో మాత్రమే అధికారులు కానీ ఎవరైనా అలర్ట్ చేసి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కువ మటుకు ఏమన్నా టైఫాయిడ్ వస్తున్నాయంటే ఎక్కడైనా నీటి సౌకర్యంలో కానీ ఎక్కడైనా ఇబ్బంది జరుగుతుంటే దాన్ని పరిష్కరించమని యంత్రాంగాన్ని ఆదేశాలు అందరం కలిసి ఇక్కడ పరిష్కరించండి అని మనం చెప్పడం జరిగింది.
దీంతోపాటు మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో అభివృద్ధికి కానీ లేకపోతే సంక్షేమ పథకాల్లో కానీ కూటమి సర్కారు ఇక్కడున్న స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిసి పనిచేస్తూ అన్ని విశేషాల్లో వాళ్ళకి రావాల్సింది అన్నీ ఇవ్వాల్సిన ఆవశ్యకత అన్నీ ఉండాలి. మాల్ న్యూట్రిషన్ అనేది ఎక్కడా రాకూడదు. సౌకర్యాలు కానీ అవన్నీ సంక్షేమ పథకాలు అందరికీ రావాలా. వీటి వరకే ఇంద ఇందాకే మేము అధికారులు అందరూ అనుకున్నాం. ఎందుకంటే ఈ సమగ్రంగా పనిచేయాలి. ఈరోజు మీరందరూ చూసింటే సమగ్ర శిక్ష అభియాన్ అన్నారు. ఇంతకుముందు చదువు అంటే మనము ఎలిమెంటరీ స్కూల్, ఈ స్కూల్, ఈ స్కూల్ అన్నాం. సమగ్ర శిక్ష వచ్చింది. అదేవిధంగా మనం ఏమంటున్నామంటే హెల్త్ వర్కర్స్తో పాటు హెల్త్ కానీ, హెల్త్ వర్కర్స్, అంగన్వాడీ కానీ, దీంతో పాటు అధికార యంత్రాంగం కూడా సమగ్రంగా మనం పనిచేస్తే ఈరోజు ఏదైనా కానీ విలువతో కూడిన కాబట్టి విలువగా ఈరోజే మొదటి స్టెప్ కానీ మనం వేస్తే అందరికీ బాగుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే టీబీలో కూడా ఇందాక మన అందరం అడుగుతున్నాం, పోషకరంగా వాళ్ళకి మెడిసిన్స్ కానీ ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారు. ఎక్కడైనా మీరు మీ దృష్టికి ఎక్కడైనా పాత్రికేయుల మిత్రులు కూడా అడిగేది ఒకటే, ఎటువంటిది వచ్చినా మీవి మీవి వెయ్యి కళ్ళు, మీ ద్వారా వచ్చేది ఏదైనా మాకు తెలియజేస్తే ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరైనా యంత్రాంగం దాని మీద పనిచేసి ఇక్కడ మన బద్వేల్ ప్రాంతంలో బాగుండాలా, అందరూ ఎక్కడైనా ఉన్న వాళ్ళందరికీ అన్ని విశేషాలు చే చేకూర్చాలనేసి మన అందరం అనుకుంటున్నాం. దీంతో పాటే ఇందాకే మేమందరం అనుకున్నాం, ఇక్కడ శరవేగంగా రోడ్లు గీడ్లు అన్నీ పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు కానీ రోడ్డు యాక్సిడెంట్లు ఇందాక కూడా పొద్దున్నే బస్సు యాక్సిడెంట్ అయింది. అందుకు మనం త్వరలోనే ఒక క్రిటికల్ కేర్ సెంటర్ మన ప్రాంతానికి ఏర్పాటు చేయాలని మంత్రి గారిని కోరినాం. అది వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాం. దీంతోపాటు మన మీకు అందరికీ ఇంతకుముందే తెలుసు, మన హాస్పిటల్ కూడా అప్గ్రేడేషన్కి ల్యాండ్ కూడా ఇప్పుడు ఎక్స్ట్రా అడిగినారు. ల్యాండ్ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు వాళ్ళందరూ సేకరించి ఉన్నట్టు హాస్పిటల్ పెట్టారు. త్వరలోనే అది అప్గ్రేడ్ అయ్యి మనకున్న ప్రాంతానికి మేలు జరగాలి. ఎందుకంటే మీకు తెలుసు, అనేక ప్రాంతాల నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మన ఒక్క తాలూకా కాకుండా డివిజన్ నుంచి కానీ పక్కన ఉన్న పల్లెల నుంచి చాలామంది వస్తారు. కాబట్టి హాస్పిటల్ అనేది కూడా మనందరం ఆలోచించాల్సిన విషయం. దీన్ని కూడా త్వరలోనే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని మీ అందరికీ తెలియజేస్తాను. ధన్యవాదాలు.